What a cinema! నిజంగా అన్ని అన్ని కోణాలుగా సినిమా చాలా అంటే చాలా బాగుంది. థియేటర్కి వచ్చే ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా ఎవరైనా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా సినిమాలో లవ్ స్టోరీ ఉంటుంది, స్మాల్ స్మాల్ రొమాన్స్. ఎలాంటి రొమాన్స్ అంటే ప్రతి ఒక్కరు చూడగలిగే రొమాన్స్ ఉంది సినిమాలో. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు భాష చాలా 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 బాగా నచ్చింది నాకైతే. బ్రో యాక్టింగ్ అయితే ఎర్రగా తీశారు బ్రో, చింపేశారు అసలు. అంటే ఫైట్లు చాలామందికి సినిమాలు అంటే ఏ వల్గారిటీనో లేకుంటే ఇంకేదో చూపిస్తే సినిమా అని అనుకుంటారు, బట్ క్లియర్ సినిమా ఇది. ఎలా ఉంటుందంటే కూర్చొని అమ్మ నాన్నతో, తమ్ముడు చెల్లి ప్రతి ఒక్కరితో కూర్చొని చూడగలిగిన సినిమా. సినిమాలో మా యానీ ఉంటుంది. ఈవిడ మామూలుగా ఆవిడ కామెడీ చేస్తే పిచ్చి పిచ్చిగా నవ్వుతాం ఈ సినిమాలో, కానీ ఆవిడ కొంచెం సెంటిమెంటల్ డైలాగ్స్ ఉంటాయి, చిన్న చిన్నవి ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. మామూలు క్యూట్ కాదు బ్రో, వేరే లెవెల్ అసలు. బ్రో ఏడైనా మీరే కదా ఈయన చెప్పాడు, ఆవిడ కళ్ళు ఉంటాయి సినిమాలో, సినిమాలో కాదు రియల్గా కూడా చాలా బాగుంటాయి. ఈవిడ ఐస్కి చాలా అంటే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఇక్కడే ఉన్నారు చాలా మంది. సినిమా చాలా బాగుంది. జాగ్రత్త
ఉంది బ్రో. ఫస్ట్ టైం ఇట్లా మమ్మల్ని ఫస్ట్ టైం డెబ్యూ ఫిలింతో ఇంతమంది ఇలా రెస్పాన్స్ ఇదంతా చూస్తుంటే చాలా బాగుంది. మీరు కూడా మీ ఫ్యామిలీ అందరితో వెళ్ళి డెఫినెట్గా చూడండి. ఆడియన్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు కూడా డెఫినెట్గా నవ్వుకుంటారు మూవీ చూసి, మ్యూజిక్తో ఫీల్ గుడ్ అవుతారు. సో అందరూ ఇప్పుడు మీ నియరెస్ట్ థియేటర్స్కి వెళ్ళి చూడండి.
యానీ గారు, మీరు మీరు మాట్లాడాలి స్టేజ్ పైనైనా.
నా I mean అలే I'm very happy.
ఇక్కడ కూడా మాట్లాడు.
అంటే ఇట్లాంటి ఒక ఈ వైబ్ చూడడం ఫర్ the first time నాకు. సో చాలా థ్రిల్గా ఉంది. సినిమా చూస్తున్నప్పుడు అంత భయం అనిపించలేదు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత సడన్గా ఈ స్క్రీమ్స్ అవన్నీ వింటుంటే చాలా భయం వేస్తుంది. బట్ I'm so happy. వచ్చిన ఆడియన్స్ అందరికీ thank you so much. And ఇంకా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ థియేటర్స్కి వెళ్ళి thika maka thanda ఫిల్మ్ చూసేయండి. అండ్ మా అందరికీ మీ సపోర్ట్ చాలా అవసరం. Thank you.
మీరండి?
Thank you so much అండి ఈరోజు మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు. ఆల్రెడీ సినిమా చూసాం, బట్ మీ అందరితో మళ్ళీ చూస్తుంటే ఇంక నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఖచ్చితంగా ఏజ్ లిమిట్ లేకుండా మీ ఫ్యామిలీ అందరితో వచ్చి మా సినిమా చూడండి. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. And thank you so much.
Bro చాలా ఓకే, చాలా హ్యాపీగా ఉంది అందరితో చూడటం మూవీ.
కొంచెం కొంచెం
అండ్ మంచి రెస్పాన్స్ ఉంది ఆడియన్స్ నుంచి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మా మూవీ చూసి ఆ, మీరు మా మూవీ చూసి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. మీకు ఎక్కడా బోర్ కొట్టదు. ఆ, అందరి దగ్గర కొంచెం పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. Thank you, thank you all, thank you for watching a movie.
Actually movie చాలా అంటే చాలా బాగుంది. It was like a roller coaster ride with with mixed emotions, and especially heroines acting we didn't expect actually. And after every hour twist మాత్రం క్రేజీ ఉండే. I I want everybody to come and watch. That's it.
Recent టైమ్స్లో కామెడీ మూవీస్ ఎక్కువ రాలేదు. సో బట్ ఇది మాత్రం చాలా బాగుంది. Everyone gave their hundred percent. First half మాత్రం సూపర్ ఉంది, చాలా కామెడీ ఉంది. ఒకవేళ రాకపోతే మా- మీరు మాత్రం మిస్ అవుతారు సినిమాని. బట్ పుత్తడి బొమ్మని చాలా బాగా చూపించారు అండ్ కామెడీ మాత్రం చాలా బాగుంది.
చెప్పండి.
చాలా బాగుంది.
ఏం నచ్చిందండి సినిమాలో?
కొత్తగా ఉంది, బాగుంది.
బాగుందండి. అంటే మీకు ఏం నచ్చింది? ఏ ఏ- ఒక సీన్ నచ్చింది?
ఫాదర్ క్యారెక్టర్ చాలా బాగుంది.
కామెడీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది comedy.
Okay, thank you madam. మీరు?
ఏం లేదు, ఒక విలేజ్ కోసం సాక్రిఫైస్ చేయడం అన్నది ఇందులో చూపించారు. యూనిటీ అన్నది చూపించారు, ప్లస్ ఎంటర్టైన్మెంట్. ఇప్పుడున్న టెన్షన్స్కి కొంచెము రిలాక్సేషన్ ఈ మూవీస్.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది. ఫస్ట్ టైం అయినా బాగా చేశారు.
సాంగ్స్, బీజిఎమ్స్
బాగుంది.
అంటే మీరు మేబీ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటే బాగా కనెక్ట్ అయి ఉంటుంది.
తెలీదు తెలీదు, అందుకే బాగా నచ్చింది. పల్లెటూరు అన్నది తెలీదు, సిటీ అన్నమాట మాది. బాగుంది ఆ ఎన్విరాన్మెంట్, గ్రీనరీ అంతా, గ్రీనరీ అంతా బాగుంది.
ఎలా అనిపించింది మా పల్లెటూరు వాతావరణం?
Unity, main thing unity.
Okay అండి, thank you. మీకు ఎలా అనిపించింది?
పల్లెటూరు వాతావరణం ఎప్పుడైనా బాగుంటుంది. హీరో ఫాదర్కి ఇచ్చింది బాగా నచ్చింది. హీరోయిన్స్ కూడా బాగా చేశారు. దేవుణ్ణి అనేది నమ్మినందుకు ఆ దేవుడే మళ్ళా విలన్ కూడా చేసినందుకు అది బాగా నచ్చింది.
సినిమా వచ్చినా సినిమా మాత్రం మస్తు ఉందని నాకైతే మస్తు నచ్చింది అని. ఎందుకంటే స్టోరీ కొత్తగా అనిపించింది, అంటే ఇంట్రెస్టింగ్ అలా కూర్చొని ఎంజాయ్ చేసుకునే సినిమా లాగా అనిపించింది. ఎందుకంటే చాలా సినిమా చూసిన ఇదైతే కొత్తగా thika maka thanda ఆ టైటిల్ తగ్గట్టే సినిమా ఉందన్న. చాలా ఇంట్రెస్టింగ్గా మంచిగా హాయిగా ఆ సాంగ్స్, ఆ ఎంజాయ్మెంట్, ఆ హీరోయిన్ చిన్నప్పుడు రాజన్న సినిమా చేసిన ఆ అమ్మాయి ఇప్పుడు ఏమున్నదన్న గ్లామర్గా ఆమె యాక్టింగ్, మళ్ళీ హీరో గారి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్. ఇద్దరికి ఇద్దరు నలుగురు అని అసలు ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్లు మాత్రం వేరే లెవెల్ యాక్టింగ్. సినిమా మాత్రం నాకు చాలా రోజుల తర్వాత ఒక మంచి గుడ్ మూవీ చూసినట్టు అనిపించింది అన్న. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా చాలా బాగుందన్న సినిమా. ఎవరైనా మిస్ అయితే మిస్ కాకండి, అందరు రండి చూడండి.
సినిమా అయితే చాలా బాగుంది. సో ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన సినిమా. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. ఒక మతిమరుపు వాళ్ళతో ఎలా ఉంటుందనేసి సినిమా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అసలు. సో లాస్ట్ క్లైమాక్స్ వచ్చేసి వీళ్ళన్నే తికమక చేసేసారు, కన్ఫ్యూజ్ చేసేసారు. సో నాకు అదైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఓవరాల్గా స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది, మ్యూజిక్ ఇంకా బాగుంది. సాంగ్ సాంగ్ కన్నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా బాగా అట్రాక్టివ్గా ఉందన్నమాట. కొత్తలాగా అనిపించలేదు అసలు, బాగా చేశారు యాక్టింగ్ అయితే. హీరో హీరో వాళ్ళు కానీ హీరోయిన్స్ కూడా చాలా బాగా చేశారు, యాక్టింగ్ బాగుంది. సో ఓవరాల్గా స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా చాలా బాగుందన్నమాట. ఫ్యామిలీతో తప్పకుండా వచ్చి చూడండి.
thika maka thanda చూసినా, అది ఒక డిఫరెంట్ స్టోరీ అన్న నాకు తెలిసి. ఎందుకంటే ఫస్ట్ ఏమంటే స్టోరీ రివీల్ చేయలేను కానీ వెంకట్ గారి డైరెక్షన్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. మన కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన హీరోస్ కూడా మళ్ళీ డైరెక్షన్ ప్రకారం ఇది దీంట్లో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సురేష్ గారు సాంగ్స్ అయినా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా సరే చాలా బాగుందండి. Cinematography main thing plus point ఏంటంటే సినిమాటోగ్రఫీ. అసలు ఆ విజువల్స్ నాకు ఒక పెద్ద ఫిలిం, చిన్న ఫిలిం అయినా సరే ఒక పెద్ద మూవీ చూసినట్టు అనిపించింది. Background score, direction, complete complete family entertainer. ఆ రొమాన్స్ కూడా ఏమంటారు ఒక లవ్ స్టోరీలా మనకు లవ్ స్టోరీ కనబడుతుంది, దీంట్లో ఒక ఫ్యామిలీ డ్రామా కనబడుతుంది. ఇంటర్వెల్ బ్లాక్ మాత్రము హైలైట్ దీనికి మూవీకి. మూవీ పరంగా వస్తే మాత్రము ఒక ఊరు ఊరు మొత్తం మతి మరుపు ఉంటుంది, అదొకటే చెప్తా, మిగతాది ఏం చెప్పా. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు మాత్రం కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయాలి thika maka thanda. అది చిన్న ఫిలిం కాదన్న, ఒక మంచి పెద్ద ఫిలిం చూసినట్టు అనిపించింది. వెంకట్ గారి డైరెక్షన్ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఇంత ఇలాంటి సబ్జెక్ట్ తీసుకొని మళ్ళీ కన్విన్సింగ్గా ప్రేక్షకులకు చెప్పడం అనేది అది చాలా ఏమంటారు అది ఇంపాసిబుల్. ఈ స్టోరీ అనేది ఇంపాసిబుల్ కానీ పాసిబుల్ చేసింది డైరెక్టరు. అసలు నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఫస్ట్ ఫ్రేమ్ ఏంద్రాబాయ్ మా పలకల మీద రాసుకుంటారు మతి మరుపు ఉంది ఊరు మొత్తం అనుకున్నా, కానీ మనం scene by scene interval block నుంచి మళ్ళీ సెకండ్ హాఫ్ ఉంటుంది. సెకండ్ హాఫ్లో అసలు ఏమవుతుంది ఎట్లా సాల్వ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాం, కానీ అమ్మ దయ వల్ల సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ ఇట్టు కొట్టిందన్న. చాలా బాగుంది cinema, compulsory theatre watch, family అందరూ వచ్చి వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా బాగుంది. ఇది ఒక విలేజ్లో లవ్ స్టోరీ ఎలా జరుగుతుందో అలా చేసి చూపించారు సినిమాలో. హీరోయిన్ హీరో మధ్య కెమిస్ట్రీ అయితే చాలా బాగుంది. ఇది ఫ్యామిలీతో తప్పకుండా వచ్చి చూడాల్సిన మూవీ. ఇందులో ఒక ఫోన్లు కూడా వాడకుండా చూసేంత ఇంట్రెస్ట్గా ఈ సినిమా అయితే ఉంది.
వెంకట్ గారు డైరెక్షన్ అయితే చాలా బాగా తీశారు ఈ మూవీ. ప్రొడ్యూసర్ గారు శ్రీనివాస్ గారు చాలా బాగా చేశారు. ప్రొడ్యూస్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇది హీరోయిన్ గారు కెమిస్ట్రీ, హీరోయిన్ గారు ఎక్స్ప్రెషన్ కానీ హీరో ఎక్స్ప్రెషన్ కానీ కొత్త వాళ్ళైనా చాలా బాగా చేశారు. యానీ గారు కానీ రేఖా గారు కానీ చాలా బాగా యాక్ట్ చేశారు. రామకృష్ణ గారు, హరికృష్ణ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. సినిమా సినిమా అయితే ఫ్యామిలీతో తప్పకుండా వచ్చి చూడాల్సిన మూవీ. ఇందులో కామెడీ యాక్టర్స్ కూడా ఉన్నారు. రాఘవ గారు, బుల్లెట్ భాస్కర్ రావు గారు, అప్పాజీ గారు క్యారెక్టర్ అయితే ఇంకా చాలా బాగుంది. సినిమా అయితే family entertainment, full comedy and fights కానీ మ్యూజిక్ కానీ బీజిఎం కానీ చాలా బాగున్నాయి. Thank you.
అన్న thika maka thanda ఇప్పుడే చూశానండి, చాలా సూపర్గా ఉంది. ఒక బలగం ఎంత హిట్ అయిందో ఏమో కూడా అంత రేంజ్లో హిట్ అయినట్టే. ఎందుకంటే ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా అలాగే విజువల్స్ అండి, కెమెరా వర్క్ మాత్రం చాలా బాగా చూపించారు. చాలా బాగుంది కెమెరా వర్క్. అలాగే ఇందులో హనీ, అలాగే రేఖ గారు, అలాగే రామ్ హరి అని రామ్ హరి న్యూ నువ్వు ఇంట్రడ్యూస్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఆ హీరోస్ కష్టపడింది, డ్యాన్స్ మాత్రం ఎర్రగా తీశారండి. వామ్మ ఇద్దరు అన్నదమ్ములు చాలా ఎరగదీశారు. అలాగే ఇద్దరు హీరోయిన్లు ఒక కాన్సెప్ట్ అండి, ఒక విలేజ్లో మన ఒక ఫ్యాక్టరీ ఉండేది, ఆ వాటర్ వల్ల వాళ్ళకి మతి మరుపు రావడం, ఆ చూపించడం ఎమోషనల్ చాలా బాగుందండి. ఒక ఊరు అమ్మవారు ఏదో శాపం అని చెప్పి అనుకుంటారు కానీ అది శాపం కాదు, ఒక ఫ్యాక్టరీలో వాటర్ వల్ల ప్రాబ్లం అయ్యేది, వీళ్ళకి మతి మరుపు అనేది ఆ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది. ఇందులో విజువల్స్ మాత్రం ఎర్రగా తీశారండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే సిద్ధి శ్రీరామ్ సాంగ్ మాత్రం చాలా బాగుందండి. ఓవరాల్గా ఈ మూవీ చాలా చాలా బాగుందండి, అందరు చూడదగ్గ మూవీ అండి. thika maka thanda super అండి.
thika maka thanda Srinivas గారు ప్రొడ్యూస్ చేశారు. మన వెంకట గారు డైరెక్షన్ చేసిన మూవీ చాలా అంటే చాలా బాగుంది. కామెడీ లెవెల్స్ అయితే వేరే లెవెల్ ఉంది. కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన హరిరామ్ కూడా యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసిన ఎనీ గారు, రేఖ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఓవరాల్గా మూవీ ఓవరాల్ చూసుకుంటే మన సురేష్ బబ్లీ గారు ఇచ్చిన మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అండ్ బీజిఎమ్స్ అయితే వేరే లెవెల్ ఉంది. ఆల్మోస్ట్ ఫ్యామిలీ అందరితో వచ్చి నీట్గా ఫోన్ కూడా వాడకుండా ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు మూవీ ఇది. చాలా అంటే చాలా బాగుంది.
హాయ్ అన్న, ఇప్పుడే thika maka thanda movie చూసి వస్తున్నాను. Twin brothers Hari and Ram చాలా బాగా యాక్ట్ చేశారు. అసలు కొత్త వాళ్ళలాగే అనిపించలేదు, చాలా న్యాచురల్గా ఉంది యాక్టింగ్. ప్రొడ్యూసర్ గారు శ్రీనివాసరావు గారు కూడా చాలా బాగా ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ బాగా చూసుకున్నారు. వెంకట్ గారి డైరెక్షన్ అయితే కొత్తగా కొత్త కాన్సెప్ట్ తీసుకొని పల్లెటూరి లవ్ స్టోరీ ఫ్యామిలీతో చూడ చూడటానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక అమ్మవారి విగ్రహం మీద తిరుగుతూ ఉంటుంది కాన్సెప్ట్, చాలా బాగా తీశారు మూవీ అయితే. మన సిద్ధి శ్రీరామ్ గారు ఒక సాంగ్ పాడారు, అది అస్సలు అయితే అది చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. బీజిఎం కానీ మ్యూజిక్ కానీ చాలా బాగుంది. ఫైట్స్ కూడా చాలా బాగా తీశారు, న్యాచురల్గా అనిపించింది. డైరెక్షన్ అయితే చాలా అదిరిపోయింది. సినిమా అయితే హిట్ బ్రో, అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడటానికి చాలా బాగుంటుంది.
హాయ్ గాయ్స్, ఇప్పుడే చూసా thika maka thanda.
Movie చూస్తే తికమక తాండా దేనికి పెట్టారని టైటిల్ మీకు అర్థమవుతుంది. Village love story, village emotionals, family sentiment పరంగా ఉన్న ఒక్క పాయింట్ నేను చెప్పను. ఆ పాయింట్ చెప్తే సినిమా రివీల్ చేసినట్టు అవుతుంది. ఖచ్చితంగా మీరు చూ చూడాల్సినటువంటి సినిమా ఇది తికమక తాండా. ఈ వీక్ సెన్సేషనల్ ప్రొడ్యూసర్ మధ్య మామూలుగా వసూల్స్ రావు, ఎక్స్ వసూలు వస్తాయి. స్క్రీన్ ప్లే డైరెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీ. చెప్తున్నా, సినిమా చూసిన ప్రతి ఓడు సాటిస్ఫాక్షన్ అవుతాడు. డబ్బులకి న్యాయం చేస్తారు కొన్న టికెట్లకి. నిజంగా చెప్తున్నా, please be watch Thika Maka Thanda. Extraordinary movie and super direction, extraordinary acting, comedy levels కూడా మామూలుగా ఉండవు. వోకల్ కార్డ్ ఉంటాయి కదా, ఎండిపోయి డ్రై అయిపోయి వాటర్ తాగినా కూడా ఎందదో అంత కామెడీ ఉంటుంది. Please be please be watch Thika Maka Thanda.
పేరు యానీ అండ్ తికమక తాండా ఇప్పుడు మీ థియేటర్స్కి వచ్చేసింది. అండ్ ఇప్పుడే మేము షో చూసాము. టు బి ఆనెస్ట్, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఆడియన్స్తో పాటు. అండ్ వైబ్ చాలా మంచిగా అనిపించింది. చిన్నప్పటి నుంచి ఈ వైబ్ కోసం వెయిట్ చేస్తున్నా నేను, పెద్ద స్క్రీన్ మీద కనిపించినప్పుడు ఎలా ఉంటుందా అని చెప్పేసి. సో ఇప్పుడు ఇమెన్స్ లవ్ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే please do watch our film in your nearest theatres. Thank you.
అందరికీ నమస్కారం, నా పేరు రేఖాని రోషా. సో ఈరోజు మీ అందరితో పాటు నేను కూడా ఈ సినిమా చూడడానికి వచ్చేసానండి, తికమక తాండా. సో ఈ సినిమా ఏజ్ లిమిట్ లేకుండా అందరూ వచ్చి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో మీకు ఆల్రెడీ సాంగ్స్ కూడా తెలిసే ఉంటుంది, ఓహో పుత్తడి బొమ్మ. సో అది మా సినిమాలోదండి. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అందరితో వచ్చి మా సినిమా విజిట్ చేయండి. Thank.
Hi అండి, నా పేరు రామ్. మూవీ రెస్పాన్స్ అయితే మంచిగా ఉంది. ఆ, అందరూ చాలా బాగుందని చెప్తున్నారు. సో నేను కూడా ఫస్ట్ టైం థియేటర్స్తో ఆడియన్స్తో చూడాలనుకున్నాను. ఆ డ్రీమ్ కమ్ ట్రూలా ఉంది. ఆ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు ఆడియన్స్. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మా మీ దగ్గర థియేటర్స్లోకి వెళ్ళి మా మూవీ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాం. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.